ఇక్కడ చక్కగా రంగవల్లి ముగ్గుల కార్యక్రమం బదిరెడ్డి సత్యనారాయణమూర్తి దొరగారు తులసి గారి యొక్క దంపతులు యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క సారథ్యంలో కార్యక్రమం జరగడానికి కారణం, రేపటి రోజున బదిరెడ్డి పెద్ద దొరగారు డెబ్బై ఆరవ జన్మదిన సందర్భంగా ఈ రోజున ముందుగా ఇక్కడ ముగ్గులు పోటీలు ఏర్పాటు చేసి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు ఇచ్చి ముగ్గు పెట్టిన ప్రతి ఒక్కరు కూడా ప్రైజులు ఇచ్చి వారి తేనెటి విందు ఇచ్చి నవ్వుతూ చక్కగా ఆడపడుచులు పంపడం జరిగింది ఈ రోజున. మరి రేపటి రోజున సాయంత్రం నాలుగు గంటలకు మరి బదిరెడ్డి నాగేశ్వర ఇంటి వద్ద పేదలకు ప్రతి సంవత్సరం వలె యథావధిగా ఈ సంవత్సరం కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, తేనెటి విందు, కేక్ కటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నాగేశ్వరరావు గారి అభిమానులు, అలాగే వారి కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు ప్రతి సంవత్సరం ఎలాగైతే హాజరవుతున్నారో అదే విధంగా వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క షష్ఠి మహోత్సవ కమిటీ మరియు దేవస్థానం కమిటీ ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం హాజరై దిగ్విజయంగా పూర్తి చేయాలని వారందరికీ కూడా మేము తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మేము ఏర్పాటు చేసినటువంటి ముగ్గుల పోటీలకు విచ్చేసి దీనిని జయప్రదం చేసినటువంటి ఆడపడుచులకు, కోరుకొండ గ్రామ ప్రజానీకానికి, పెద్దలకు, గ్రామ పెద్దలకు, పత్రికా మిత్రులకు, అందరికీ దీనికి సహకరించిన వారందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.